విజయవాడలో 2 రోజులుగా జల దిగ్బంధంలోనే చిక్కుకున్న బాధితుల ఆవేదన వర్ణనాతీతంగా ఉంది. జలమయమైన ప్రాంతాల నుంచి ధైర్యం చేసి బయటకు వస్తున్న బాధితులు ప్రభుత్వం అందిస్తున్న ఆహార పొట్లాలు, మంచినీరు తీసుకుని తిరిగి తమ వారి వద్దకు వెళ్తున్నారు. ఇల్లు మునిగిపోయిన కొందరు ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఇంత కష్టం ఇదివరకెన్నడూ చూడలేదంటూ తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. వరద ఇళ్లను చుట్టుముట్టే వరకు తమకు తెలీదన్నారు. అప్రమత్తమయ్యే సమయానికే నీరు చుట్టుముట్టేసిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారితో మొరబెట్టుకున్నాండి. అయ్యా మా పరిస్థితి ఇదంటే బోట్ ఇచ్చి పంపించారు. ఆయన హార్ట్ బ్రెయిన్ స్ట్రోక్, ఆయన్ని తీసుకుని వచ్చానండి. మాకు ఈ బట్టలు తప్ప ఇంకేం మిగలలేదండి. మొత్తం మునిగిపోయింది మా ఇల్లు, మొత్తం మునిగిపోయింది. కృష్ణ హోటల్ సెంటర్ మసీద్ దగ్గర మొత్తం మునిగిపోయింది. ఏం లేవండి, ఈ బట్టలే ఉన్నాయి మాకు.
చిన్న పిల్లలు అయిన పిల్లలకు బాగా ఆరోగ్యం. ఇప్పుడు దాకా ఎవరు వెళ్ళలేదండి పేటలోకి. పేటలోనండి, ఆర్ఆర్ పేటలో అసలు వెళ్ళట్లేదు, తీసి రావట్లేదండి. ఎక్కడున్నారో తెలియదండి.
ఆయనాలు కర్రలకు బాధలు కట్టి ఇంకా వాటి మీద తీసుకొచ్చారండి.
పిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు ఎంత యాతన పడుతున్నామో తెలియట్లేదండి.
సెంటర్ అసలు మునిగిపోయి ఏమీ లేవు ఆధారు మాకు.
ఈరోజు పొద్దున్న నుంచి ఇచ్చారులేండి, ఉన్నది ఉన్నది చెప్పుకోవాలి. కొద్దిగా వాటర్ ఇక్కడిక్కడ పంచారు, కొద్దిగా పడవల్లో తీసుకొచ్చి ఇచ్చారు. కానీ మొత్తానికి హెల్ప్ చేయాలంటే కష్టమే. బట్ ఇంకొద్దిగా ఫర్దర్ స్టెప్ తీసుకొని పాలకులు చేస్తే బెటర్. అది
నుంచి వచ్చామండి. ఇలా బాగా ఇబ్బంది ఉంది సార్. భోజనాలు లేక జనాలకు ఇల్లాడుతున్నారు. మేము కుర్రోళ్ళు అందరూ కలిసి భోజనాలు సప్లై చేస్తున్నాం సార్. మంచి నీళ్ళు కూడా, బోట్లు కూడా రాలేదు సార్. సందులు గొంతులు అసలు రావట్లేదు సార్. బాగా ఇబ్బంది ఉంది సార్. అందుకే అందరికి జనాలందరికీ భోజనాలు తీసుకెళ్తున్నాం సార్.
ఏమంటే ఇక్కడ సింగనగరు బుడమేరు వంతెన బ్రిడ్జి మీద లోపలికి ఏ పదార్థాలు ఏమీ అందట్లేదండి. బాధ్యతలకి క్లియరెన్స్ చేసి బోట్లు లోపలికి పంపించి అందరికీ ఆహార పదార్థాలు అందిస్తే అందరూ మెయిన్ వాటర్ ఫుడ్ ఇస్తే కనుక అందరూ సంతోషిస్తారు.
మాకు ఇల్లు కొంచెం దగ్గరలో ఉంది కాబట్టి మేము తెచ్చుకోగలుగుతున్నాం. అక్కడ చిన్నపిల్లలతో ఉన్నారు, అందరూ ఉన్నారు, ఫుడ్ కానీ వేయగలను అని. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నుంచి అయితే మటుకు పరిస్థితి బాగానే ఉంది. ఆయన వచ్చి మొత్తం అధికార యంత్రాంగాన్ని ఇది చేసి మాకు కొంచెం వసతులు మాత్రం ఇదిగా కల్పించారు. కాకపోతే ఏంటంటే మాకు అలర్ట్ ముందు రాలా, ఈ వాటర్ వస్తుందని అలర్ట్ ముందు రాలా మాకు. వచ్చిన తర్వాత మాకు అలర్ట్ వచ్చింది. అలర్ట్ ఫోన్ లో మోగినప్పటికే మాకు ఆల్మోస్ట్ మోకాల దాకా నీళ్ళు వచ్చేసి మా ఎక్కడికక్కడ కట్టుబట్టలు కానీ అవి కానీ ఎవరైనా ఇంట్లోనే ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండిపోయినాయి. కానీ
ఫుడ్ సప్లై చేయగలిగారా?
ఫుడ్
సీఎం వచ్చిన తర్వాత.
సీఎం వచ్చిన తర్వాత ట్రస్టులు కానీ ఈ
చాలా బాగా సప్లై. కాకపోతే ఆ లోపల ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఇదంతా ముళ్ళు డొంకలు అవడం వల్ల, ఇవన్నీ ముళ్ళు డొంకలు అవడం వల్ల నిన్న బోటు కూడా ఒకటి చిరిగిపోయింది. అది
ఇక్కడ వరకు ఓకే, కానీ లోపల ఉన్న వాళ్ళకి కానీ అసలు ఏమీ లేదు. మేము బోటు కూడా వెళ్ళట్లేదు. కొంచెం ఆ ఏరియాస్ కొంచెం కవర్ చేయమని చెప్పారు. తోటవారి వీధి, అంబాపూర్ ఇవన్నీ చాలా ఘోరంగా ఉంది అసలు.
ఇది చెక్క బోట్లు
చాలా జక్కంపూడి అటు సైడ్ కానీ
అలర్ట్ రావడం లేట్గా వచ్చి రావడం వల్ల తేడా వచ్చింది.
అపార్ట్మెంట్స్ కానీ పిల్లలకి ఫుడ్ లేక వాళ్ళు చాలా ప్రాబ్లం అవుతుంది. చిన్న చిన్న పిల్లలు అందరూ ఉన్నారు ఫ్యామిలీస్ లో.
నేను వాటర్ లేదండి, కరెంట్ లేకపోతే వాటర్ లేదు. మెయిన్ కరెంట్ లేకపోతే ఈ నీరు వచ్చేటప్పటికి కరెంట్ ఆగిపోవడం నిన్న పొద్దున్నుండి చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ తినడానికి అయితే ఇబ్బంది లేదు, బాగా చేస్తున్నారు సదుపాయం. కాకపోతే ఈ నీటిలో వెళ్ళి వచ్చేటికి ఇబ్బంది అయిపోతుంది చాలా వరకు అందరికీ. కానీ సీఎం వచ్చిన కానీ పాల ప్యాకెట్లు అయితే టీలు అన్ని బాగా సదుపాయం బాగుంది. భోజనం కలిపి అంత టైంకి టైంకి పెడుతున్నారు. దగ్గర ఉన్న వాళ్ళు బాగా అందుతుంది, దూరం అందట్లేదు. దూరం ఉన్న వాళ్ళకి అందట్లేదండి.
విజయవాడలో ఫస్ట్ మునిగింది అంబాపురం ఎఫ్సీ, అక్కడి నుంచి మునుక్కుంటా వచ్చింది. అక్కడ 13 అడుగులు లోతు నీళ్లు ఉన్నాయి. బయటికి మనిషి వచ్చి మునిగిపోతారు, చచ్చిపోతారు. ఎమర్జెన్సీ కోసం నా సెల్లో ఇప్పుడు అక్కడి నుంచి మెసేజ్లు వస్తుంది.
ఒక్కరు కూడా వెళ్ళలేదు సార్ ఇప్పుడు దాకా. వాళ్ళు ఎలాగైనా తీసుకురావాలి మేము. అది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్ అక్కడ.
బోటు వెళ్ళట్లేదు, ఆహారం వెళ్ళట్లేదు, ఏం లేదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అలాగే ఉండిపోయారు. 2 డేస్ వాళ్ళకి ఆహారం
ఇక్కడ
స్కూల్ రోడ్ కానీ, ప్రకాష్ నగర్ కానీ, రాజీవ్ నగర్ కానీ, అంబాపురం కానీ, కంట్రీకి కానీ ఒక్క ప్యాకెట్ కూడా అందట్లేదండి. ఒక వాటర్ ప్యాకెట్ రావట్లా, ఒక పాల ప్యాకెట్ రావట్లా, ఆహారం రావట్లేదు.
ఎక్కడైనా
మాది పైపుల్ రోడ్ అండి, ప్రకాష్ నగర్ రవీంద్ర థియేటర్ ఆపోజిట్ లో రాలేదు.
కిందకి